హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి కమ్మని bobbatlu చూపిస్తున్నానండి. నోట్లో వెన్నెలా కరిగిపోయే కోవా bobbatlu చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పప్పు ఉడికించే పని లేదు, అలాగే రుబ్బుకునే పని లేకుండా సింపుల్గా అయిపోతాయి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇవి రెండు మూడు రోజులైనా అస్సలు పాడవ్వండి. నెయ్యితో చేసుకుంటే అయితే చాలా బాగుంటాయి. డెఫినెట్గా వీడియోను స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మైదాపిండి వేసుకుంటున్నాను. నేను ఇక్కడ మైదాపిండితో చూపిస్తున్నానండి, మీరు హెల్దీగా గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్ ఉంటుంది. దీంట్లోకి కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేస్తున్నాను. మంచి కలర్గా కనిపించడం కోసం పసుపు వేస్తున్నాను. పూర్తిగా ఆప్షనల్ అండి, అది మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని మనం బొబ్బట్ల పిండి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చాలా సాఫ్ట్గా తడుపుకోవాలి. ఇలా తడుపుకున్నాక దీంట్లోకి ఒక టీ స్పూను నెయ్యి వేసుకొని నెయ్యి అంతా పిండికి బాగా అప్లై అయ్యేలా ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలి. మనకు పిండి ఎంత బాగా నానితే bobbatlu అనేది అంత బాగా వస్తాయండి. నెక్స్ట్ ఒక అరకప్పు పంచదార తీసుకొని మిక్సీ జార్ తీసుకోవాలి. దాంట్లోకి పంచదార వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి రెండు ఇలాచీలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. యాలకుల పొడి ఉంటే పొడి అయినా వేసుకోవచ్చు. ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోండి. నాన్ స్టిక్ ప్యాన్ అంటే అడుగు మందంగా ఉన్న గిన్నె ఏదైనా తీసుకోండి. నేనైతే నాన్ స్టిక్లో చేస్తున్నాను. ఒక కప్పు పాల పౌడర్ వేసుకోవాలి. అదే కప్పుతో ఒక ఫస్ట్ ఒక కప్పు నీళ్లు పోసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, మనకి ఇంకా వాటర్ తక్కువ పడుతున్నాయి కాబట్టి నేను ఇంకొక అరకప్పు నీళ్లు వేసుకుంటున్నాను. టోటల్గా నాకు ఒకటిన్నర కప్పు వాటర్ పట్టినాయి. ఇప్పుడు ఈ పౌడర్ వాటర్లో మొత్తం కలిసిపోయి క్రీమీ లాగా అవ్వాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా క్రీమ్ లాగా అవ్వాలి. ఇలా అయ్యాక మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకోవాలి. అడుగు అంటకుండా ఉండడం కోసం ఇలా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకుందాం. పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరే ఉండి కలుపుతూ పూర్తిగా కోవాలాగా దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. మీరు కావాలంటే పాలతో అయినా చేసుకోవచ్చండి. పాలతో అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది, మినిమం నలభై ఐదు నుంచి గంట టైం పడుతుంది. ఇదైతే మనకు పదిహేను నుంచి ఇరవై నిమిషాల లోపే రెడీ అయిపోతుంది కోవా. చూడండి, ఇలా కలుపుతూ దగ్గరే ఉండగానే మనకు ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇలా కొంచెం దగ్గర పడ్డాక ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. లేదంటే ఇది కోవా కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. దగ్గరే ఉండి కలుపుకుంటూ చిన్న మంట పైన దగ్గరికి అయ్యేలాగా మనకు ప్యాన్ నుంచి కంప్లీట్గా సపరేట్ అవ్వాలి. మధ్య మధ్యలో మీరు కావాలంటే నెయ్యి వేసుకోవచ్చండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ మాత్రమే వేసాను. ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని గోరువెచ్చగా అవ్వనివ్వాలి. ఇలా కొంచెం గోరువెచ్చగా అయ్యాక మనం పంచదార పౌడర్ మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని కొంచెం నేను మొత్తం వేయలేదండి, ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేసాను.
వేసుకొని మళ్ళీ కలుపుకొని చూసుకొని మిగతాది కూడా వేసేసాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే మొత్తం వేసుకోండి, మీరు స్వీట్ చూసి వేసుకోండి, ఇలా టేస్ట్ చూసి కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఉంటుంది కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారాలి. పక్కన పెట్టేస్తే ఈ విధంగా గట్టిగా అవుతుంది. మనం షుగర్ కలపగానే లూజ్గా అనిపిస్తుంది, కానీ పర్వాలేదండి, చల్లారినాక ఈ విధంగా గట్టిగా అవుతుంది. లేదు మీకు మరీ లూజ్గా ఉంటే మాత్రం స్టవ్ పైన పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మనకి ఈ విధంగా గట్టి పడుతుంది అనమాట. చూడండి, ఇలా తీసుకొని ఒక్కొక్క ముద్దలాగా చేసుకోవాలి కోవాని. మీరు బయట కొన్న కోవా అయినా వేడి చేసి పంచదార పౌడర్ కలుపుకోవాలండి. కలుపుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. వీటితో కజ్జికాయలు కానీ bobbatlu కానీ ఏవి చేసినా కూడా చాలా బాగుంటాయి. మీరు చేసుకునే సైజుని బట్టి ఇలా ఉండలు చుట్టేసుకోవడమే. చెయ్యికి నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా నే నాకైతే ఇక్కడ పది అయ్యాయండి. వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ పిండి తీసుకొని పిండి కూడా బాగా రెండు మూడు సార్లు బాగా నీట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా నీట్ చేసుకుంటే మనకు పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. చేస్తున్నప్పుడు కూడా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. మీరు ఆ ముద్దకు తగినట్టుగా ఈ సేమ్ సైజులో తీసుకోవాలి. పిండిని కూడా తీసుకొని ఇలా చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టి మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి, లేదంటే తడారిపోయి గట్టిగా అవుతాయి. వీటిపైన కూడా మూత పెట్టేసుకోవాలి, గిన్నెలో పెట్టేసుకొని. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మనం సేమ్ బొబ్బట్లకు ఎలా చేసుకుంటామో అలానే చేసుకొని ఎక్స్ట్రా పిండి తీసేసి దాంట్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఒత్తుకున్నాక మీరు పొడి పిండితో అయినా దాచుకోవచ్చు, కానీ మనం కోవా bobbatlu అయితే నెయ్యితో అయితేనే బాగుంటాయండి. అందుకే నేను ఇక్కడ ఒక కవర్ తీసుకొని దానిపైన నెయ్యి అప్లై చేసుకున్నాను. మొత్తము అంటుకోకుండా ఉండడం కోసం ఇలా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ పైన అయినా చేసుకోవచ్చు. ఇలా చేయితో అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు అండి, కానీ కొంచెం టైం పడుతుంది. మీకు ఇలా అయితే కొంచెం హార్డ్గా ఉంది అనుకుంటే మాత్రం ఇంకొక కవర్ ఉంటుంది కదా, ఈ ప్లాస్టిక్ కవర్ ఇలాంటిది, కింద వేసుకున్న కవర్ లాంటిది, దానికే సేమ్ నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ నెయ్యి అప్లై చేసుకొని దానిపైన పెట్టేసుకొని చేయితో ఒత్తుకుంటే ఈజీగా స్ప్రెడ్ అవుతుందండి. చూడండి, చూస్తే తెలిసిపోతుంది కదా, చేయితో మనం ఇలా ఒత్తగానే పిండి అనేది ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. కేవలం పిండి తడపడంలోనే ఉంటుందండి ఇలా రావడానికి. అలాగే కోవాను కూడా ప్రిపేర్ చేసుకోవడంలో ఉంటుంది. నేను ఇక్కడ పెద్దగా చేయట్లేదండి, కొంచెం చిన్నగానే సైజులో చేస్తున్నాను. మనం bobbatlu చేస్తున్నట్టు మరీ పెద్దగా చేయట్లేదు. ఈ సైజ్ అయితే సరిపోతుంది. పైన కవర్ తీసేసేయాలి. తీసి ఎలా తీయాలో చూపిస్తాను చూడండి ఒకసారి. చాలా ఈజీగా వచ్చేస్తుంది కవర్ నుంచి. జస్ట్ వేలుతో ఇలా అన్నామంటే మొత్తం మూడు వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుందాము. ఇలా పెనం పెట్టుకొని దోశ పెనమైనా పోలల పెనమైనా ఏదైనా పెట్టుకోవచ్చండి. అది వేడయ్యాక దానిపైన నెయ్యితో ఈ విధంగా అప్లై చేసుకున్నాక ఇప్పుడు కవర్ నుంచి తీసి డైరెక్ట్గా వేసేసుకోవడమే. చూడండి ఎంత ఈజీగా వస్తుందో. జస్ట్ ఇలా ఫస్ట్ తీసామంటే చేయితో, తర్వాత కవర్ని ఇలా అంటే ఈజీగా ఊడి వచ్చేస్తుంది. చేయితో ఇలా వేసేసుకోవడమే.
మనకు కోవా అనేది ఎక్కడి వరకు ఉందనేది కూడా కనిపిస్తుంది. చాలా సింపుల్గా అయిపోతాయి. చూసారు కదా, పప్పు ఉడకబెట్టడం, రుబ్బుకోవడం అలా ఏమీ ఉండదు, చాలా సింపుల్గా అయిపోతాయి. పండగలప్పుడు కూడా ఎక్కువ హడావిడి లేకుండా దేవుడికి ప్రసాదం చేయాలంటే కూడా ఇలా ఈజీగా చేయొచ్చండి. చాలా తక్కువ టైంలో అయిపోతాయి. మీరు నెయ్యి ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే మరీ ఎక్కువ వేయట్లేదు, మరీ తక్కువ వేయట్లేదు, మామూలుగా వేస్తున్నానండి. మీరు నెయ్యి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకొని కూడా రెండు వైపులా ఈవెన్గా కాల్చుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలానే మిగతా పిండితో అన్నీ కూడా చేసుకోవచ్చండి. మీరు వేడి వేడిగా కావాలంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు, లేదు అన్నీ ఒకేసారి చేసి పెట్టుకున్నా కూడా ఒక పేపర్లో ఫోల్డ్ చేసి పెట్టుకున్నారంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయండి. కోవా పోలేలు అంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదా. ఇలా అన్నీ కాల్చుకున్నాక చూపిస్తున్నాను ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయి. మనకు నెయ్యి కూడా ఎక్కువ కనిపించట్లేదండి, తక్కువ తినే వాళ్ళకు కూడా చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఒక్కసారి రుచి చూస్తే మాత్రం మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటాయి. ఈసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది టేస్ట్ అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.